హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు రాత్రి అన్నం మిగిలిపోయిందండి, దాంతో ఇడ్లీ తయారు చేశాను. ఎలా చేశానో ఏంటో అన్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చాయి. రాత్రి మిగిలిపోయిందండి అన్నం, కొద్దిగా కొద్దిగా పెరుగు కూడా ఉండిపోయింది. రెండు కలిపి మిక్సీ చేసుకున్నానండి నేను. అన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నాను, మిక్సీ చేసుకున్నాను. సేమ్ మినపరుబ్బు ఎలా ఉందో అలాగే ఉందండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. అలాగే జిగురు అది కూడా బాగా ఉంది. అది ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కొద్దిగా అయ్యింది, కొద్దిగా అన్నమే కనుక కొద్దిగా అయ్యింది. అర గ్లాస్ ఏమో ఇడ్లీని తీసుకున్నానండి. ఇడ్లీని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఇలా 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఆ రుబ్బులో కలిపేసుకోవడమేనండి. అందులో కూడా నానుతుంది కదా, అంటే రాత్రి మిగిలిపోయిన అన్నం ఉదయం చేశాను, ఆ నైట్ అంతా అలా వదిలేసాను. ఆ మర్నాడు ఇడ్లీ పెట్టాను అనమాట నేను. ఇలా నేను చూపించిన విధంగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని అలా వదిలేసానండి నైట్ అంతాను. మర్నాడు ఉదయం నేను ఇలాగ ఇడ్లీ పెట్టానండి. బాగా వచ్చింది, పెద్ద తేడా అనిపించలేదు. దానికి తోడు నేను అల్లం చట్నీ చేశాను, వింటర్ సీజన్ కదా. ఈ ఇడ్లీకి అల్లం చట్నీకి బాగుంది, పెద్ద నాకు తేడా ఏమి అనిపించలేదు నాకు. ఇలా అన్ని గిన్నెలకి ఆయిల్ అప్లై చేశానండి, సన్ఫ్లవర్ ఆయిలే. ఇలా రాయడం వల్ల మనకి ఇడ్లీ పైకి బాగా వస్తుందండి. ఇలా అన్ని గిన్నెల్లో రుబ్బు వేసుకున్నాను. కొద్దిగే కదా, 4 గిన్నెలకే వచ్చింది నాకు. Thank you friends, thank you very much. 1K subscribers, thank you very much. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. ఇలా గిన్నెల్లో వేసుకొని పెట్టేశానండి. 20 మినిట్స్కి మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి. ఇగో తీస్తున్నాను, కట్ చేస్తున్నాను మీ ముందే. ఈజీగానే వచ్చింది.
మెత్తగానే ఉందండి. అలా ఇడ్లీ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గానే ఉంది, బాగా వచ్చింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిగిలిపోయిన అన్నాన్ని మనం వేస్ట్ చేయకుండా ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు చూపించినట్టు రొట్టెలా చేసుకోవచ్చండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి. Thank you for watching. Bye friends.